హాయ్ హలో అందరికి నమస్కారం అండి. Welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని చివరి వరకు చూడండి. ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటి అంటే రైతు బంధుకి సంబంధించి ఇప్పటివరకు డబ్బులు నిధులు ఎంత విడుదల చేశారు అనే అంశాన్ని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు విడుదలయ్యాయి అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తూ అంతకంటే ముందే మేనిఫెస్టోలో రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలలో వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అప్పులమయంలో ఉంది అని చెప్పి ఆ రోజు ప్రస్తావనలో భాగంగానే ఈ యాసంగి సీజన్లో ఐదు వేల రూపాయలు ఆ రైతు బంధుగా వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చెప్పింది. అయితే ఈ ఐదు వేల రూపాయలను ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి వేసింది అనే అంశాన్ని గురించి కనుక మనం చూసుకున్నట్లయితే మొదటిగా ఐదు కుంటల నుంచి స్టార్ట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళకి మూడు ఎకరాల కేటగిరీ వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు వేస్తుంది అనేది అయితే స్పష్టమైన సమాచారం అనమాట. అయితే ఈరోజు ముప్పై ఒకటో తారీఖు కల్లా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే జనవరి చివరి కల్లా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు మూడు నుండి నాలుగు ఎకరాలకి సంబంధించిన కేటగిరీ రైతులకి మాత్రమే డబ్బులు జమ అవుతున్నట్లుగా ప్రాథమిక సమాచారం అయితే స్పష్టంగా ఉంది. అయితే మిగతా నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు ఎప్పుడు వస్తాయని అనుకుంటే మాత్రం ఇవి ఖచ్చితంగా ఫిబ్రవరి మొదటి వారంలో పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఇప్పటి వరకు రైతు బంధుకి సంబంధించిన విడుదల వివరాలు అయితే ఈ విధంగా మన దగ్గర ఉన్నాయి. ఐదు వేల యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖు కల్లా ఐదు ఎకరాల వరకు ఖాతాలలో జమ కాబోతున్నాయని అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే మీ తోటి మిత్రులకి వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.